హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా ఊర్లో పీర్ల పండగ వీడియో అండి. కొంచెం లేట్ అయింది. మా ఊర్లో పీర్ల సావటి కొంచెం ఊరి ఎలిగాకుంటుంది. ఇంకా అదో పీర్లు ఎత్తినారు చూడు, పీర్లు ఎత్తినారు, అదో గుండం తవ్వినారు. మా ఊర్లో ఏందంటే గన అదో గుండం బూడిసేస్తున్నారు. ఎందుకంటే మా ఊర్లో పీర్లకు సత్యం లేదనమాట. ఎప్పుడో అప్పుడు పీర్లు చెప్పినా కదా మా ఊర్లో పీర్ల సావటి ఎలిగా ఉందని. అప్పుడు పీర్ల పండగ అంతా అయిపోయినాక పీర్లు కట్టి ఆడ సావిట్లో పెట్టింటే ఎవరో తీసుకుపోయినారంట దొంగతనం చేసి. అప్పటి నుండి ఆ పీర్లన్నీ కొండపోయినాక ఇంకా వీళ్ళు కొత్తగా చేయించుకున్నారు. ఇంకా పీర్లు సత్యం లేదు కాబట్టి, పీర్లు ఒళ్ళులోకి రాలే కాబట్టి ఇంకా వాళ్ళు గుండంలోకి దిగరు అన్నమాట. అవన్నీ చేసేటేమో అన్నీ చేస్తారు, కాకపోతే గుండంలో దిగరు, అదొక్కటి చేయరు అన్నమాట. ఇంకా అందరూ అట్లా ఐదు సుట్లు, 10 ఐదేదో ఐదు సుట్లు అట్లా తిరిగినాక అదేదో సలాం అంటారు కదా, అదో సలాం కొడతారు. సలాం కొట్టి ఇంకా ఊర్లో మెరవని అనమాట. చేసేటన్నీ చేస్తారనమాట. ముందు రోజు అన్నీ ఏసుకాయలు అయితేనేమి, అవన్నీ గుండం తవ్వడం అయితేనేమి, అన్నీ 3 రోజులు చేస్తారు కదా. అవన్నీ నాకైతే అది అంతగా పెద్దగా తెలియదు, ఎందుకంటే మా ఊర్లో పీర్ల పండగ పెద్దగా చేయరు. ఇట్లా ఏసుకాయలు వేసుకునేటోళ్ళను పోయి తొడుక్కొని వచ్చారు. తప్పెట బ్యాండ్ అంటారు కదా, తప్పెట తొడుకొచ్చినారు, బ్యాండ్ తేలే. తప్పెట పోయి ఇక పోయి వాళ్ళని పీర్ల సాటికి తొడుక్కొని వచ్చారు. తొడుక్కొని వచ్చినాక ఇట్లా ఇంకా ఊర్లో మెరవని అనమాట. ఇంకా ఊర్లో మెరవని చేస్తారు. ఇంకా తెలియనిది ఏముంది, అందరికి తెలిసే ఉంటుంది కదా. ఇంకా ఇట్లా పీర్ల పండగ అంటే కనుక ఈ గొడుగు డ్యాన్స్ అనేది తప్పనిసరిగా ఉంటుంది. వాళ్ళకి అది ఖచ్చితంగా ఉండాలంట గొడుగు డ్యాన్సు. దాన్ని ఏమంటారో గునికి నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఆ గొడుగు డ్యాన్స్ని ఏమంటారు. ఇంకా అట్లా ఇంకా ఊర్లో అందరూ ఇంటింటి కాడికి, మెయిన్ రోడ్, మెయిన్ సంద్ అని ఉంటుంది కదా, ఇంటింటి కాడికి ఏం పోవు కానీ అట్లా ఒక పెద్ద లైన్ అంటారు కదా, మాడ వీధులని, అట్లా అట్లా పోతుంది అన్నమాట పీర్లు. అట్లా పీర్లు ఎత్తినాక ఇంకా 2 గంటలకు ఎత్తినారు. ఎత్తి ఇంకా అందరూ ఇది బుర్జు కాడ పెద్దమ్మ గుడి అంటారు కదా, రామల్దేలం కాడ, ఈడ ఇట్లా ఇంకా ఇట్లా వేసినాక ఆడ వేసికాయలు వేసుకున్నారు. ఇది పుష్ప 2 సినిమాలో అల్లు అర్జున్ వేసుకుంటాడు కదా, అది పాటలో గంగమ్మ వేసుకాం అన్నమాట. చూడు ఎంత బాగా సేమ్ పుష్ప 2లో మాదిరే వేసినారు. నిమ్మకాయల దండ ఎక్కడ కాంప్రమైజ్ కాలే, సేమ్ అట్లనే అనమాట. ఇంకా ఇంకా సేమ్ పుష్ప 2 సినిమాలో ఎట్లా వేసినారో ఆ చీర గునికి బాగా సెట్ అయ్యింది. అట్లనే మగ పిల్లోడు చూడు ఎంత బాగా వేసినాడు, సాయి అని ఆ పిల్లోడు అనమాట. ఇంకా వేసినారు. మనకు ఆ సాంగ్ పెట్టకూడదు కదా, సాంగ్ పెడితే ఇంకా కాపీరైట్ పడుతుంది, అందుకే ఆ సాంగ్ అనేది వేసినారు. మేము ఆ సాంగ్ అనేది మ్యూట్లో పెట్టినాను. చూడు ఎంత బాగా వేసినారు చూడు. ఆ పిల్లోనికి అది సేమ్ అట్లే డ్యాన్స్ గునికి వేసినాడు. డ్యాన్స్ అయితే పుష్ప 2లో మాదిరి అయితే వేయలేదు, కాకపోతే వేసినాడు. అప్పుడప్పుడు నేర్చుకొని అయినా ఆ వేసుకొని వేసుకొని వేయడం అంటే మామూలు కాదు కదా. చూడు అసలు ఎంత బాగా కట్టుకొని వేసినారో అంత బాగా వేసినారు. అంతలోకి ఇది వేస్తాండగానే పోటేసుకం అంటారు కదా, మా ఊర్లో పీర్ల పండగ అంటేనే ఇంకా పోటేసుకము. ఇప్పుడంటే ఈ సాంగులు ఈ కోలాటాలు ఇవన్నీ ఉన్నాయి. అప్పుడైతే కనుక వేసుకేయాలన్నమాట. పీర్ల పండగ అంటేనే వేసుకేయాలంటారు కదా. ఇంకా పోటేసుకం అన్నమాట. ఈ వేసుకం అయితే తప్పనిసరిగా ఉంటుంది. ఇది పోటేసుకం అంటే అదేదో దొంగ అంటారు కదా ఆ వేసుకము. అప్పుడు వాళ్ళ నాయన మా పిల్లప్పుడైతే వాళ్ళ నాయన వేస్తున్నాడు, ఇప్పుడు ఆయన వేస్తున్నాడు. ఈయన అప్పుడైతే మేము భయపడి దాక్కుంటాను నేనైతే కన్నా ఆ వేసుకొని చూసి భయంకరంగా ఉంటుందన్నమాట. నేనైతే కన్నా అసలు భయం నాకు ఆ వేసుకొని వేస్తున్నారంటే కానీ. వేసుకాలైతే ఇప్పుడు గునికి మచ్చులకి అందరూ బాగా వేసినారు. కాకపోతే ఈ పీర్లు ఎత్తగతలికే ఇంకా పీర్ల పండగ ఎవరు వేసుకొని వేసుకుంటా అంటే వాళ్ళను అందరూ పద్దనీడే వేసుకున్నారు చాలామంది. ఇప్పుడు సాయంత్రం ఏంటంటే అదా మా మనవడు రాధా వేసుకొని వేసుకున్నాడు, ఏదో ఒకరు జోకర్ వేసుకున్నారు. ఇంకా పుష్ప 2లో పుష్ప 2 అది వేసుకున్నారు, పుష్ప వేసుకొని. ఇంకా ఇన్న అనమాట కోలాటము, ఇది కోలాటం గునికి ఉన్నది. నిన్న పోటేసుకొని వేసుకున్నాడు. ఇన్న పోటేసుకేమంటే కన్నా అందరూ ఇంకా రెప్ప వాల్చకుండా చూస్తుంటారు. పిల్లప్పుడైతే నేను భయపడతానన్నా కదా, ఇప్పుడైతే ఏం భయం లేదు. అంతా అట్లుంటుంది రియల్గా. కత్తి అనేది అట్లా చెక్కింటారు, ఆ రక్తం అంతా కారుతుంటుంది. చూడు ఎప్పుడో మధ్యాహ్నం వేసుకుంటే రాత్రి 7:30 అయిందనమాట. పీర్లన్నీ అయిపోయేకల్లా అంతవరకు ఉన్నాడు. ఇంకా మా ఊర్లో ఎప్పుడు ఆయననే పీర్ల పండగ పోటేసుకొని వేసుకునేది. అప్పుడు వాళ్ళ ఆయన, ఇప్పుడు ఈయన అనమాట. ఆయన పోటేసుకొని వేసుకుంటున్నారంటే కానీ ఆ చుట్టుపక్కల వాళ్ళు గునికి వస్తున్నారు. ఆ చుట్టుపక్కల వాళ్ళు గునికి పీర్ల పండగకు ఈయననే పిలుచుకొని పోతున్నారు. పిలుచుకుపోతే ఇప్పటికీ అంతేనంట, వేసుకోవాలని పిలుచుకుపోతుంటారు ఆ చుట్టుపక్కల. బ్రహ్మాండంగా వచ్చాడు ఆ వేసుకో. డబ్బులు అయితే ఎంత డబ్బులు వచ్చిందని ఆయనకు. అంత చిన్న ఊర్లోనే దాదాపు 20,000 దాని వచ్చింది కనిపించినది. ఇంకా చూడు ఫుల్ జనాలు అన్నమాట. అందరూ ఇంకా తగులుతాదో ఏమని ఇంకా దూరంగా వేసుకునే కల్లా దూరంగా ఉండాలన్నమాట. కాకపోతే ఆయన తప్పెట అనేది సరిగా లేదంట వాంచేటోళ్ళు. ఆయన వేరే ఊరోళ్ళు అయితే బాగా వాంచుతారు, వాళ్ళు రాలేకపోయినారు. అదొక్కటి కొంచెం లేదు కానీ లేదంటే ఇంకా వేరే వాళ్ళ తప్పెట అయితే కనుక తప్పెట సరిగా లేదు, తప్పెట సరిగా లేదని అంటానే ఉన్నాడు ఆయన అయితే కనుక. కాకపోతే ఇంక అట్లే వేసినాడు. ఇంకా చూడండి ఎంత బాగా వేస్తున్నాడు, రియల్గానే అనమాట ఆ కత్తి అనేది. నేను కూడా కొన్ని ఫోటోలు సెల్ఫీలు తీసుకున్నాము. మనం అట్లాంటోళ్ళను ఎంకరేజ్ చేయాలన్నమాట. అసలు ఆ వేసుకొని ఆ సాంప్రదాయాలు అవన్నీ ఇంకా మరుగున పడకోకుండా పాత పడకోకుండా ఇంకా ఇట్లాంటోళ్ళు ఉన్నారు కాబట్టి మనల్ని చూడు చూడు మామూలుగా అయితే ఇప్పుడు కాలంలో ఎవరు వేసుకోరు అంత గాయం చేసుకొని. మా ఊళ్ళో ఆయన వేసుకుంటారు. ఆయనను ఇంకా మారుపేరు బొబ్బుల పులి అంటారు, పులి మాదిరి అంటాడని. అట్లా వేసుకుని ఇంకా పీర్ల పండగ అయితే చూడు ఎంజాయ్ చేసినాం మేమైతే గన. అదేదో కత్తితోనే అనమాట, కత్తి చేతిలో ఉండే వేచ్చ అంటారు. అదేదో పోటేసుకోమంటారు. దీన్ని నగునికి వేచాడు కానీ అట్లా వేసుకొని ఆ కత్తి డ్యాన్స్ అయితే వేచాడు. తప్పెట సరిగా లేదని అంటున్నాడు. కోలాటం అన్నమాట. ఇంకా మా ఊర్లో ఈ మధ్య ఏ ఫంక్షన్ ఏ పండగ చేసినా కోలాటమే. ఎందుకంటే వేరే ఊరోళ్ళు కాదు, ఊర్లోనే అందరు ఇంటింటికి నేర్చుకున్నారు. ఇంకా ఓ పాటకు ఆయన, ఓ పాటకు కోలాటం అన్నమాట. ఎప్పుడు ఆయననే అని లేకోకుండా అప్పుడైతే అందరూ వేసుకాలు అట్లా వేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ కోలాటం ఇంకా ప్రతిదానికి కోలాటం వేస్తున్నారు. ఇంకా ఈ వీడియో కన మీకు నచ్చినట్లయితే కన, కాకపోతే ఈ వీడియో కొంచెం లేట్ అయ్యింది, ఏమనుకోకండి. పీర్ల పండగ అయిపోయి నెల అవుతుంది. సెల్లు కొంచెం ప్రాబ్లం ఉండి వీడియోలు అన్నీ దాంట్లో పెట్టుకున్నాము. ఈ సెల్లు రిపేర్ చేయించుకొని, ఫోన్ రిపేర్ చేయించుకొని వీడియో పెట్టేసరికి కొంచెం లేట్ అయ్యింది, ఏమనుకోవద్దండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.